Hi, hello, welcome to Maguva channel. ఈ వీడియోలో ఒక ప్రముఖ ముగ్గురు మగువల గురించి తెలుసుకుందాం. మొదటి MAGUVA Pramila Nesargi. Pramila Nesargi మార్చి 25, 1938న జన్మించారు. ఆమె మహిళా హక్కుల కార్యకర్త మరియు మవేరిక్ లాయర్. భారతదేశంలోని మహిళల ప్రస్తుత పరిస్థితిని మెరుగుపరచడానికి, మహిళల హక్కులను రక్షించడానికి నెసర్గి ఏకరీతి పౌర నియమావళికి మద్దతు ఇచ్చింది. చట్టాల్లో ఆమె చురుగ్గా పాల్గొనడం వల్ల కర్ణాటక బార్ కౌన్సిల్ యొక్క బార్ అసోసియేషన్ చైర్మన్గా ఆమెకు పట్టం కట్టారు. మహిళా హక్కుల కోసం పోరాడే స్వతంత్ర భావాలు కలిగిన న్యాయవాదిగా ప్రమీలకి పేరుంది. బాల కార్మికులు, ఇల్లు మరియు అద్దె నియంత్రణ కార్యాలయాల్లో లైంగిక వేధింపులు, గృహహింస మరియు ఖైదీల బాధకు సంబంధించి నెసర్గి కర్ణాటక ప్రభుత్వాలు మరియు భారత ప్రభుత్వానికి అనేక నివేదికలను ప్రతిపాదించారు మరియు సమర్పించారు. అన్యాయానికి గురైన వారి కోసం ఆమె సున్నితమైన కేసులపై పోరాడుతుంది. అభాగ్యులకు న్యాయం చేసేందుకు pramila nesargi శక్తివంతమైన వ్యక్తులతో పోరాడేందుకు ఎన్నడూ వెనుకడుగు వెయ్యలేదు. వివిధ రంగాలను ఏకం చేయడంలో కూడా ఆమె తన స్వరం పెంచారు. అదనంగా ఈ భారతీయ న్యాయవాది మతపరమైన చట్టాల్లో మహిళలకు హాని కలిగించే వివిధ చట్టాలను మార్చాలని కోరారు. ఆమె సమరగ్ని స్వ ఉద్యోగ్ ట్రస్టుకు అధిపతి. దీని ప్రధాన లక్ష్యం అన్ని మహిళలు మరియు ప్రత్యేక అవసరాలు గల పిల్లలు నైపుణ్యాలను మెరుగుపరచడం. రెండో MAGUVA చంద్రముఖి బసు. బ్రిటిష్ ఇండియాలో మొదటి మహిళా గ్రాడ్యుయేట్గా కడియంబిని గంగూలీతో పాటు చంద్రముఖి బసు చరిత్రలో నిలిచిపోయారు. బ్రిటిష్ పాలనలో ఇద్దరు మహిళా గ్రాడ్యుయేట్లలో ఆమె ఒకరు. ఆమె 1860లో డెహ్రాడూన్లో జన్మించింది. లింగ వివక్ష ఉచ్చ స్థితిలో ఉన్నందున మరియు బాలికలు విద్యాభ్యాసం చేయటం ఇప్పటికీ సుదూర అవకాశంగా ఉన్నందున ఆ సమయంలో ఇది చాలా పెద్ద ఎత్తుగడ. ఆమె ఉన్నత విద్య కోసం కళాశాల అడ్మినిస్ట్రేషన్తో కూడా ఆమె తీవ్ర పోరాటం చేసింది. ఆమె కోల్కతా విశ్వవిద్యాలయం నుండి ఎంఏ డిగ్రీని కూడా పొందింది. ఆ తరువాత కాలంలో ఆమె మాత్రమే పొందింది. ఆమె 1886లో బెతున్ కాలేజీలో బోధించడం ప్రారంభించి మరియు ఆమె కళాశాల అధ్యక్షురాలిగా ఎదిగినప్పుడు కళాశాలకు నాయకత్వం వహించిన మొదటి మహిళగా అవతరించడం ద్వారా ఆమె మరోసారి ప్రముఖ వ్యక్తిగా స్థిరపడింది. 1891లో ఆమె ఆరోగ్య సమస్య కారణంగా ప్రిన్సిపల్ పదవి నుండి పదవీ విరమణ పొందింది. ఆమె విద్యా ప్రయాణం ఇతర మహిళా విద్యార్థులను వారి విద్యను పూర్తి చేయడానికి ప్రేరేపించింది. మూడవ MAGUVA ఉషా మెహతా. మార్చి 25, 1920న జన్మించిన ఉషా మెహతా భారత స్వతంత్ర సమరయోధురాలు మరియు గాంధీజీకి మద్దతుదారు. ఉషా 8 సంవత్సరాల వయసులో 1928లో సైమన్ కమిషన్ నిరసన మార్చిలో పాల్గొంది. ఆమె చిన్న వయసులో ఉన్నప్పుడు ఆమె మొదటిసారిగా మహాత్మా గాంధీని చూసింది మరియు ఖాదీ ధరించి చాలా కాలం జీవించడానికి ఆయనే ప్రేరణగా పొందారు. సీనియర్ నాయకుడు రామ్ మనోహర్ లోహియా సహాయం చేసిన రహస్య కాంగ్రెస్ రేడియోతో సంబంధం ఉన్నందుకు ఉషా మెహతాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు మరియు ఆమెను ఎర్వాడా జైల్లో బంధించారు. ఆ సమయంలో తాత్కాలిక ప్రభుత్వ హోంమంత్రిగా ఉన్న మొరార్జీ దేశాయ్ ఆమె స్వేచ్ఛ కోసం ఉత్తర్వు జారీ ఇచ్చారు. ముంబైలో విడుదలైన మొదటి రాజకీయ ఖైదీగా ఆమె నిలిచింది. ఆమె స్వతంత్ర అనంతరం గాంధీ సిద్ధాంతాలను ప్రచారం చేసింది మరియు 1997లో పద్మ విభూషణ్ అవార్డును పొందింది. స్వతంత్రం వచ్చిన తరువాత మెహతా తన అధ్యయనాలను పునఃప్రారంభించి PhD పట్టా పొందారు. బొంబాయి విశ్వవిద్యాలయం నుండి ఆమె గాంధీ సిద్ధాంతం మరియు ఆలోచనలలో నిపుణురాలుగా ఎదిగింది. ఆమె గుజరాతీ మరియు ఆంగ్లంలో అనేక వ్యాసాలు మరియు పుస్తకాలు రాశారు. క్విట్ ఇండియా ఉద్యమం యొక్క ప్రతి వార్షికోత్సవంలో మమత పాల్గొన్నారు. ఆగస్టు 11, 2000న ఆమె 80 సంవత్సరాల వయసులో మరణించింది.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GRTV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.